హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి. ఈరోజు నేను గోంగూర పప్పు ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది పావు కిలో కందిపప్పు అండి. కడిగి పది నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. ఎందుకు నానబెట్టుకోవాలంటే గోంగూర కదండి, కొంచెం పులుపుకి ఉడకదు ఒక్కొక్కసారి, అందుకని నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇది గోంగూర, పచ్చిమిరపకాయలు, టమోటాలు, పసుపు. ఇదిగో ఇది పోపుకండి. ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఇవి ఇంగువ అండి. ఇది పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. గోంగూరలో చాలా ఐరన్ ఉంటుందండి. అన్ని ఆకుకూరలు విటమిన్స్ బాగానే ఉంటుంది, కానీ గోంగూరలో చాలా ఐరన్ ఉంటుంది. మనము పప్పు చేసుకోవచ్చు, టమాటా గోంగూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. గోంగూరలో చాలా రకాలు చేసుకోవచ్చు అండి. కొంచెం పసుపు, ఇదిగోండి టమోటాలు. గోంగూర పుల్లగా ఉంటుందని టమాటా వేసుకోవద్దు అంటారు, కానీ టేస్ట్ బాగుంటుందండి వేసుకుంటే. ఓకే, ఇదిగోండి ఉడికినాయి. ఒక నాలుగు ఐదు విజిల్ పెట్టుకోవాలండి. గోంగూర కదా, అందుకని మనకి కొంచెం పులుపుకి తొందరగా ఉడకదు. నాలుగు ఐదు విజిల్ పెట్టుకుంటే ఉడుకుతుంది. ఇది ఎలా ఎనుపుకోవాలో చూపిస్తాను. మంచిగా ఎనుపుకోవాలండి ఇవి. ఇదిగోండి ఎనుపుకున్నాము. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను నేను. ఇలా ఎనుపుకోవాలండి. కొంచెం వేడి పెట్టుకుందాము. సాల్ట్ వేసుకోవాలండి. పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మూడు స్పూన్లు ఆయిల్ పడతాయండి.
ఆవాలు, జీలకర్ర, ఇవ్వండి ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. ఇవ్వండి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే మన కూరల కారం తక్కువ ఉన్నా కానీ ఎండుమిరపకాయలు దంచుకున్న కారం సరిపోతుందండి. ఇంట్లో ఒక్కొక్కసారి మగవాళ్ళు ఎక్కువ కారం తింటారు కాబట్టి ఎండుమిరపకాయలు దంచుకోవచ్చు. కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ వేసుకోవాలండి. అంతేనండి, గోంగూర పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. చాలా ఐరన్ ఉంటుందండి గోంగూరలో. ఐరన్ గోంగూర ఎక్కువ తీసుకుంటే చాలా మంచిది, చాలా టేస్ట్ ఉంటుందండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.